అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో సూర్యభగవానుడి గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా సూర్యారాధన, అలాగే సూర్య పూజ, ఇలా సూర్యభగవానుడి గురించి తెలుసుకుందామండి. మొదటగా సూర్యారాధన. సూర్యుడిని గురువుగా అందరూ ఆరాధిస్తాం. సూర్యుడు ప్రాణులు చేసే పనులకు ప్రత్యక్ష కర్మసాక్షి. సూర్యభగవానుడు సకల విద్యలకు ఆరాధ్యుడై ఉండటం చేత ఆంజనేయుడు సూర్యుడిని గురువుగా స్వీకరించి సకల శాస్త్రాలు వేదాలు అభ్యసించి నవవ్యాకరణ పండితుడుగా పేరు పొందారు. సూర్యనారాయణుడు సకల శక్తి సామర్థ్యాలు గల సంపన్నుడు, విజయప్రదాత అయినుండటం వలన అగస్త్య మహర్షి శ్రీరామచంద్రునకు ఆదిత్య హృదయం శ్లోకాలను ఉపదేశించుట, రామ రావణ యుద్ధంలో రావణ సంహారం విజయం సాధించుట జరిగింది. సూర్యుని జన్మ రహస్యం ఏమిటి అంటే, విరాట పురుషుడైన విష్ణువు జీవులను ఉద్ధరించుటకు నిర్ణయించుకొని కశ్యప ప్రజాపతి భార్యకు అదితి గర్భమున 12 రూపాలతో ద్వాదశ దిత్యలుగా ప్రభావనామ సంవత్సరం మాఘమాసం సప్తమి తిథి విశాఖ నక్షత్రంలో జన్మించారు. వారం రోజులకు ప్రతీకగా 7 గుర్రాలను అధిరోహించి సంచారం చేయును. ఇతనికి ఇష్టమైనది ఆదివారం. భార్యలు సంజ్ఞాదేవి, కుమారులు యముడు, గ్రహరాజైన సూర్యుడు రెండు చేతులలో పద్మములు ధరించి ఉండును. అండాండ పిండాండ బ్రహ్మాండాలు అను మూడింటిని సూర్యభగవానుడే ప్రకాశింపజేయును. అతడు విశ్వచక్షుడు కావున విశ్వసాక్షి. సూర్యుడు లేనిదే జీవులు లేరు, నక్షత్రాలు కనపడవు, అంతా చీకటి గండాదాకరకారం. అందువలన సమస్త జీవులకు సూర్యుడు ఒక్కడే ప్రాణదాత. దివ్యచక్షువు. మానవ జీవితం ముఖ్యంగా మూడింటిపై ఎక్కువ ఆధారపడి ఉంటుంది: గాలి, నీరు, సూర్యరశ్మి. నీరు, గాలి కూడా సూర్యునిపై ఆధారపడి తమ ఉనికిని కలిగి ఉంటాయి. భూమిపై నివసించే సమస్త ప్రాణకోటికి అవసరమైన సూర్యశక్తి సూర్యరశ్మి నుండే వాటికి కావలసిన శక్తి లభిస్తుంది. కిరణజన్య శక్తి లోకాలకు అవసరమైన వస్తు సంపద అంతా భూమి యందు, గిరుల యందు, అడవుల యందు, సముద్రాల యందు ఏర్పడినట్లు తెలియచున్నవి. ఆదిత్యునిలో హిరణ్య పురుషుడై పరమాత్మ సువర్ణజ్యోతి పురుషుడై కలవడి నమక మంత్రం అనుసరించి చెప్పబడి ఉన్నది. సూర్యుని స్వరూప శక్తుల్లో అగ్ని కూడా ఒకటి. సూర్యశక్తి పస ఎందు కలదు. అంటే చిన్నపిల్లలకు మాటలు వచ్చుటకు పసమానుకాలు నాలుకకు పూస్తారు. మాట్లాడు శక్తి ఇచ్చేది సూర్యుడు. అందువలన ఈయనని విశ్వదర్శకుడు అని కూడా అంటారు. ఇప్పుడు మనం సూర్య ప్రసక్తి గురించి తెలుసుకుందాం. ఆదిత్య హృదయ సూత్రం వలన రామ రావణుల యుద్ధం ఘోరంగా 6 రోజులు జరిగింది. కానీ రావణ బ్రహ్మ చనిపోలేదు. శ్రీరామచంద్రుడు ఈ వింతకు 7వ రోజు ఉదయాన్నే ఆలోచిస్తుండగా అగస్త్య మహర్షి దేవతలతో కలిసి రాముని వద్దకు వచ్చారు. వచ్చిన మహర్షిని శ్రీరామమూర్తి గౌరవంగా ఎదురేగి తీసుకువచ్చి కూర్చుండ చేయుగా అప్పుడు మహర్షి శ్రీరామునకు ఆదిత్య హృదయం ఉపదేశించారు. ఈ ఆదిత్య హృదయంలో సుత్తిపరమైన శ్లోకాలు 7 నుండి 16 వరకు ఉన్నాయి. దీనిని మంత్రశాస్త్రం ద్వారా చేస్తే గాయత్రి మహామంత్రం అవుతుంది. అంతేకాదు, ఈ ఆదిత్య హృదయం ఎటువంటి అనారోగ్యంగా ఉన్నవారైనా సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి దీనిని మూడు సార్లు చదివితే మనస్సేకాగ్రతతో ప్రతిరోజు మండలం అనగా 40 రోజులు దీక్షతో పారాయణం చేస్తే తప్పకుండా ఆరోగ్యవంతులవుతారు. అంతేకాకుండా సూర్యదేవుని కృప వలన సర్వకార్య విజయం, సర్వభాగ్యాలతో తులుతూగుతారు. సూర్యనారాయణుడు 14 భవనాలకు సర్వదేవతా స్వరూపుడైన ప్రత్యక్ష దేవత. అగస్త్యముని, రామ, వేదాలు, యజ్ఞాలు, యజ్ఞఫలాలు అన్ని రకాలుగా ఈ ఇలవేల్పు సూర్యభగవానుడే. లోకాలలో జరుగు నిద్ర అన్ని పనులు ఇతడే. అంతేకాక శ్రీరామ, అన్ని కార్యాలలో, ఆపదల్లో, అరణ్యాలలో, అన్ని విధాల భయాలందులో ఈ ఆదిత్య హృదయ సూత్రం గావించిన వారికి నాశనాలనేవి ఉండవు. నీవీతని ఏకాగ్రత చింతతో పూజించు. దేవదేవుడు జగత్పతి ముమ్మూరులు పఠించిన అగస్త్యముని చెప్పారు. సూర్యుని అనుగ్రహంతో రావణ సంహారం సంభవించింది. ఇక రథసప్తమి మహిమ గురించి తెలుసుకుందాం. ఈరోజు మాఘశుద్ధ సప్తమి, సూర్యనారాయణుని పుట్టినరోజు. సూర్యుడు అదితి కశ్యప మహర్షి కుమారుడు. ఈరోజు పుట్టినట్లుగా పురాణ కథలు చెబుతున్నాయి. సూర్యుడు అదితి కుమారుడగుటచే ఆదిత్యుడని, కశ్యపు కుమారుడగుటచే కాశ్యపుడని పేర్లు ఉన్నాయి. ఇంకా అనేక నామాలు కూడా ఉన్నాయి. ఈరోజు సూర్యుడు సప్తస్వరాధుడై ప్రయాణించి దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి ప్రయాణిస్తుండగా శాస్త్రం చెబుతుంది. బ్రహ్మాండ స్వరూపమై మధ్యహ్నేతు మహేశ్వరం సాయం సంధ్యయే సదా విష్ణుయంత్రం మూర్తికరం. ఉదయం బ్రహ్మస్వరూపిణిగా, మధ్యాహ్నం మహేశ్వరునిగా, సాయంత్రం సంధ్యా విష్ణు స్వరూపిణిగా స్తుతించబడతాడు సూర్యభగవానుడు.
నమస్కారో ప్రియభాను అని సూర్యభగవానుడు నమస్కార ప్రియుడు అని పురాణాలు అభివర్ణ. రథసప్తమి నాడు సూర్యోదయానికి ముందే లేచి కాలకృత్యాన్ని ఆచరించి చన్నీటి స్నానం చేయటం ఉత్తమం, ఆరోగ్యదాయకం కూడా. దీనినే ఉదయం 6 గంటల్లోగా స్నానం, ఋషి స్నానం అందురు. చాలామంది ప్రజలు కార్తీక స్నానాలు ఆచరించినట్లే మాఘమాసం నెల రోజులు కూడా చేస్తారు. స్నానాలకు మంచి ప్రాశస్యం ఉంది. నదీ స్నానం ఉత్తమం. నది లేనిచో బావి నీటి స్నానం మంచిది. స్నానపు గదుల్లో స్నానం చేసేవారే సూర్యోదయానికి ముందే చేయడం ఉత్తమోత్తమం, దివ్యమైన ఆరోగ్యప్రదం కూడా. రథసప్తమి నాడు స్నానం విధి తలపై జిల్లేడు ఆకు, దానిపై రేగు పండ్లు ఉంచి స్నానం చేయడం శుభం నారద పురాణం తెలియజేస్తుంది. స్నాన శ్లోకాలు కూడా కలవు. స్నానానంతరం ఆవు పాలుతో లేక ఆవు పేడ పిడకలతో పరమాన్నం చేయిస్తారు. ఆ పరమాన్నం భగవంతునికి ప్రసాదంగా నివేదించి ఆ ప్రసాద మహిమ రుచి వర్ణనాతీతం. రథసప్తమి నాడే కాకుండా మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా పాలు పొంగించి పరమాన్నం చేసి సూర్యభగవానుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. సూర్యమండలం విశేషాల గురించి తెలుసుకుందాం. సూర్యమండలం ఋగ్వేదంగా, సూర్యుని శరీరం యజుర్వేదంగా, సూర్యుని కిరణాలు సామవేదంగా ఇలా మంత్ర మహావర్ణంలో చెప్పబడింది. సూర్యుడే అగ్నిహోత్రుడని ఆదిత్య హృదయం తెలియజేస్తుంది. అగ్నిముఖావై దేవా అని వేదవాక్యం. దేవతలంతా అగ్ని ద్వారానే ఉపాసించబడతారు. అగ్ని సర్వదేవమయుడు. ఏ దేవీ దేవతలై సూర్యుడికి నమస్కరించి ధ్యానిస్తే ఆ దేవీ దేవతలకు అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని శాస్త్రవచనం తెలుపుతుంది. సూర్యమండలం వర్తిమై పరమాత్మ హిరణ్య పురుషుడిని నారాయణుడి స్వరూపంగా ఉపాసిస్తారు. అందుకే ఆదిత్యుని సూర్యభగవానుడిగా అభివర్ణిస్తారు. ఇక సూర్యుని దేవాలయాల గురించి తెలుసుకోవాలంటే పురాణ కాలం నుండి కాశీపట్టణంలో ద్వాదశాదిత్యులు చేత గత్పసిద్ధమైన పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఆదిత్యుడు ఆరోగ్య ప్రదాత కావడంచే శ్రీకృష్ణుడి కుటుంబంలో సాంబుడు, గల్వ మహర్షి మొదలైన వారు రోగపీడితులై ఇంకా అనేక మంది మహారాజులు సూర్యభగవానుడి ఆరాధించి రోగ విముక్తులైనట్లు పురాణాలు చరిత్రల ద్వారా తెలియజేస్తున్నారు. రోగ విముక్తులయ్యాక అనేక సూర్య దేవాలయాలు నిర్మించినట్టు అవి నేటికి చెక్కు చెదరకుండా నిత్యం దర్శనమిస్తుంటాయి. వాటిలో ముఖ్యంగా కోనార్క, అరసవల్లి, అలంపురం, గయా, ఖజురహో, ఉదయ్పూర్, కురుక్షేత్ర, తిరుమంగళం కుడి వంటి పుణ్యక్షేత్రాలు పేర్కొనవచ్చు. సూర్యభగవానుడు ఆరోగ్యమే కాకుండా అభిష్టాసిద్ధి కూడా లభిస్తుంది.
సూర్యభగవానుడు ఆరాధనచే ద్రౌపదికి అక్షయ పాత్ర, సత్రాజిత్తుకు శమంతకమణి పొందినట్లుగా పురాణ కథలు చెబుతున్నాయి. ఈరోజు సూర్యభగవానుడి గురించి తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు.